తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఆవిష్కరణ చేసుకుంటా ఉన్నాం. అందుకే ఆకుపచ్చని చీరలో మట్టి గాజులతోటి సమస్తం అను అణువున తెలంగాణ తల్లి మాతృరూపాన్ని మన కళ్ళ ముందు ఈరోజు పెట్టుకుంటే చూడలేని కడుపులో మంట పెట్టుకొని ప్రతిపక్ష నాయకులు, ప్రతిపక్ష సభ్యులు, ముఖ్యంగా బీఆర్ఎస్ చెందిన వాళ్ళు ఈరోజు రాకపోవడం అనేది చాలా శోచనీయం. ఇది తెలంగాణ ప్రజలు గమనించాలి. వాళ్ళ చరిత్ర చెప్తుంటే చంకలు గుద్దుకుంటారు, వాళ్ళ గురించి చెప్తుంటే భట్రాజులు పొగుడుతా ఉంటే ఆహా ఓహో అనిపించుకుంటారు. కానీ ఈ రోజు నిజమైన తెలంగాణ చరిత్రను ఈ శాసనసభ వేదికగా రాస్తుంటే, ఒక రాష్ట్ర గీతాన్ని ఇక్కడ చర్చించి ఆమోదం తెలుపుకుంటే కోట్ల మంది తెలంగాణ వాసులు చిన్నారి పిల్లలతో సహా విద్యాలయాల్లో ఆ పాట పాడుతుంటే భరించలేని కొంతమంది ఈ రోజు ఆ ప్రతిపక్ష స్థానంలో కూడా రాకుండా ఈ రోజు ఈ సభను బాయ్కాట్ చేయడం అంటే తెలంగాణ చరిత్రను మలినం చేసిన వాళ్ళు అవుతారు. వాళ్లను తెలంగాణ జాతి క్షమించదు అధ్యక్ష.